నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. gabbar singh re release అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఆ సినిమా ద్వారా చాలా మంది ఆర్టిస్టులకి గుర్తింపు వచ్చింది. మరి ఆ సినిమా నుంచి బెస్ట్ కమీడియన్గా అవార్డు తీసుకున్న ప్రభాస్ శ్రీను గారు మనతో పాటు ఉన్నారు. గబ్బర్ సింగ్లో తన యాక్టింగ్కి కానీ, gabbar singh మళ్ళీ రీ రిలీజ్ అవుతున్న సందర్భంలో తన ఫీలింగ్స్ కానీ, అలాగే తన గురించి చిన్న లిటిల్ బిట్ తన జర్నీ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hello sir.
Hello అండి.
ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాను.
సార్? ఫస్ట్ మనం gabbar singh కన్నా ముందు ఆ, మీ జర్నీ గురించి ఒక ఫైవ్ మినిట్స్ మాట్లాడుకుందాం.
Yeah! ఓకే.
నర్సన్నపేట నుంచి హైదరాబాద్ మూవీ వైపు ఎలా అసలు?
ఫ్రమ్ the beginning నుంచి నేను I'm not చదువుకోవడంలో ఏమీ అంత ఇంట్రెస్ట్ లేదు.
మ్హూ.
So other cultural activities, cricket అని బయట ఇట్లా ఉండేది. My father ఏంటంటే నన్ను ఎలాగైనా డాక్టర్ని చేద్దామని ఉండేది అంబిషన్.
వావ్, డాక్టర్ కాబోయి యాక్టర్ అయిన ప్రభాస్ శ్రీను గారు.
యాహ్! ఆ!
ఓకే.
యాహ్! సో అప్పుడు ఇంకా ఎప్పుడు మనం ఏది సెవెంత్ పాస్ అయ్యాను, టెన్త్ పాస్ అయిన తర్వాత ఇంటర్ ఫెయిల్ అయ్యాను.
ఓకే.
డిగ్రీ అనేది లేదు. పాలిటెక్నిక్ జాయిన్ అయ్యాను, డిస్కంటిన్యూడ్.
పాలిటెక్నిక్ ఏ group sir?
Electronics and communications. Electronics లేదు కానీ ఇప్పుడు కమ్యూనికేషన్లో ఉన్నాను.
ఓకే.
సో అక్కడ అది కట్. సో
ఎక్కడ శ్రీకాకుళం గవర్నమెంట్ పాలిటెక్నికేనా?
కాదు కాదు, Gudivada polytechnic.
Gudivada.
Yeah!
Okay okay.
So అక్కడి నుంచి ఇంకా మా ఫాదరు శరత్ బాబు గారు friends, childhood friends. So daddy ఎప్పుడు చెప్తుంటారు, ఆడు చదవట్లేదు పాపం, వాడి గురించి టెన్షన్గా ఉందంటే, ఎందుకు మరి ఎలాగ చదవడాడు, తీసుకెళ్ళి హైదరాబాద్ మధు ఇన్స్టిట్యూట్లో పడేయాడికి అని చెప్తే అప్పుడు నాకు మధు ఇన్స్టిట్యూట్లో మా నాన్నగారికి జాయిన్ చేశారు.
ఓకే.
ఫస్ట్లో నాకు ఇంటెన్షన్
చాలా అది కాదు, చాలా రేర్ కదా పేరెంట్స్ తీసుకొచ్చి మూవీ ఇండస్ట్రీలో జాయిన్ చేయటం.
మరి అంత ఫస్ట్లో కోరుకొండ సైనిక్ స్కూల్ జాయిన్ చేశారు.
ఓకే.
సో అక్కడ ఫెయిల్ అయ్యాను. సెలెక్ట్ అయ్యాను కానీ సమ్ మెడికల్ దీంట్లో పోయింది.
ఓకే.
సో అక్కడి నుంచి ఏపీఆర్ చేసి అక్కడి నుంచి పాలిటెక్నిక్.
సార్ చదవట్లేదు అని చెప్పి ఏపీఆర్ చేసి కోరుకొండ స్కూల్ ఇవన్నీ చెప్తారేంటి సార్?
ఎప్పటికైనా ఇవన్నీ చేస్తే అట్లీస్ట్ చదువుతాడని ఆశ ఉండేది మా నాన్నగారికి.
ఓకే.
సో చదువు అనేది
సార్ కోరుకొండ హై స్కూల్ అనేది not a normal thing కాదు, చాలా కష్టపడాలి కోరుకొండ స్కూల్కి వెళ్ళాలన్నా, ఏపీఆర్ జేసీకైనా కూడా టఫ్.
కాదు.
మీరు పాలిటెక్నిక్ అనగానే నేను మీరు చదవనంటున్నారు, పాలిటెక్నిక్ లో సీటు అప్పట్లో ఇలా వడపోతూ ఉండేది. పాలిటెక్నిక్ సీట్ రావాలి అంటే.
పాలిటెక్నిక్ కూడా నేను ఎందుకు ఫోర్ ఇయర్స్ కంటిన్యూ చేశానంటే that is the అక్కడ ఆటోమొబైల్, సివిల్ అండ్ మెకానికల్ ఉండేది.
ఉమ్.
సో ఎలక్ట్రానిక్స్ ఫస్ట్ అనమాట అక్కడ, ఆ బ్రాంచే ఫస్ట్.
ఉమ్.
సో ఫ్యాకల్టీ ఉండేది కాదు.
ఉమ్.
సో టూ పీరియడ్స్ మార్నింగ్ జరిగేవి, తర్వాత మిగిలినంత వెళ్ళిపోయేవాళ్ళం. సో అదేదో బాగుందని చెప్పి ఫోర్ ఇయర్స్ కంటిన్యూ చేస్తాం.
ఓకే.
బట్ సర్టిఫికేట్ అయితే రాలా.
ఆఫ్టర్ that Hyderabad లో తేలేదు.
After that Madhu institute, Madhu ఇన్స్టిట్యూట్లో వన్ ఇయర్ ట్రైనింగ్ తీసుకున్నాక, సో అప్పటికి ఆఫర్స్ రాకపోతే వైజాగ్ సత్యానంద్ గారి దగ్గర యాక్టింగ్ ట్రైనింగ్ జాయిన్ అయ్యాను.
ఓకే.
అప్పుడు కొంచెం సీరియస్నెస్ పెరిగింది
కెరియర్ మీద,
కెరీర్ మీద, యాక్టింగ్ మీద.
యాక్టింగ్.
మీద.
అంతే.
ఓకే.
కెరియర్ అప్పటికే మనకు తెలియదు కదా, బ్లైండ్ అప్పుడు ఏం తెలియదు.
హ్మ్.
సో గ్రా డే బై డే గ్రాడ్యువల్గా one by one one by one అట్లాగా ఇప్పుడు ఈ రోజు మీతో ఇంటర్వ్యూ మాట్లాడే స్టేజ్కి వచ్చాం.
శ్రీకాకుళం నుంచి ఒక శ్రీకాకుళం అనంగానే ఒక వెనకబడిన జిల్లానే.
Yeah, Chikkolu to Chikkolu to Secunderabad.
Sikkolu to Secunderabad. మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది ఒక్కసారి అప్పటి లైఫ్ని ఇప్పుడుని ఒక్కసారి బేరేజ్ వేసుకుంటే మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది?
అంటే ఇప్పుడు మనం వేసుకోగలుగుతున్నాం కానీ అప్పుడు మనకేం తెలియదు కదండి. మనం ఏం జరుగు మేము మనం ఏమవుతాం మనకు తెలీదు.
అవును.
ఏదో హోప్, ఏదో ఎక్కడికైనా వెళ్ళాలి, ఏదో చేయాలి, డాన్స్ అంటే డాన్స్ వేసేయాలి, ఏదో నలుగురిలో ఒకరుగా మనం ఏదైనా ఐడెంటిఫికేషన్ తెచ్చుకోవాలనే ఇది ఉండేది.
హ్మ్.
That leads ఇక్కడికే తీసుకొచ్చింది నేను అనుకుంటున్నా.
ఓకే.
యా,
అయితే gabbar singh సినిమా అసలు అవకాశం ఎలా వచ్చింది గబ్బర్ గబ్బర్ సింగ్కి?
gabbar singh అంటే హరీష్ శంకర్ గారు నాకు ఈ సినిమా ఆఫర్ లైఫ్ ఇచ్చారండి.
హ్మ్.
యాక్చువల్గా నా గురువు గారుగా ఆయనే నాకు ఈ సినిమా లైఫ్ ఇచ్చారు. యాక్చువల్లీ అంత సీరియస్గా నేను ట్రై చేయట్లేదు అప్పుడు, అటు వర్క్ ఇటు వర్క్లో ఉన్నా.
హ్మ్.
సో ఆయనే ఈ సినిమాకి total thirty to thirty two days character ఇచ్చారు.
ఓకే.
సో సార్ హరీష్ గారు చెప్పారు, నీకు త్రీ డేస్ వర్క్ ఉంటుంది, ఆ త్రీ డేస్ మాత్రం నువ్వు జాగ్రత్తగా చేసుకోవాలని ముందే చెప్పారు.
త్రీ డేస్లో కంప్లీట్ చేసేసారా టోటల్ ప్రాజెక్ట్?
అంటే మెయిన్ వర్క్ ఈ కబడ్డీ సీను, అంత్యాక్షరి, ఈ ముందు నాకు ముందు హరీష్ గారు చెప్పారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
సో మేము ఎప్పుడు వెయిటింగ్ అనమాట, ఆ సీన్ ఎప్పుడు వస్తుంది. కళ్యాణ్ గారితో సినిమా అంటేనే ఓ ఎక్సైట్మెంట్, అదో పెద్ద ఇంకా నాకు గోల్డెన్ ఆపర్చునిటీలా ఫీల్ అయ్యాను.
హ్మ్.
కాకపోతే రోజు షూటింగ్
ఆ తర్వాత కూడా ట్రావెల్ చేశారు ఆయన సినిమాల్లో. ఆయన త- ఆ తర్వాత గ- ఆ gabbar singh తర్వాత చాలా ట్రావెల్ చేశారు ఆయనతో.
చేశాను. తర్వాత gabbar singh టూ కూడా చేసాము.
హ్మ్.
సో ఆ సినిమాకి మాకు ఏంటంటే ఫస్ట్ టైం ఆయన చూడడం, ఫస్ట్ టైం యాక్ట్ చేయడం అంటే ఇంకెప్పుడు ఆ కబడ్డీ సీన్ ఎప్పుడు వస్తుంది, ఈ సీన్ ఎప్పుడు వస్తుంది అని వెయిటింగ్ అనమాట. సో ఆ సీన్ వచ్చినాక ఇంకా ఆ సీన్ ఆయనలా ఇమిటేట్ చేయడం ఆ సినిమా
హ్మ్. అదే ఆయనలా ఇమిటే ఆయన ఎదురుగా ఆయనలా ఇమిటేట్ చేయడం. ఏమైనా అది కాదు, ఫస్ట్ టైం అలా చ- అంటే ఫస్ట్ ఆయనతో మాట ఆయన ఎదురుగా ఆయనతో యాక్ట్ చేయడానికి కొంచెం నర్వస్నెస్ ఉంటుంది ఒక టాప్ హీరోతో.
అంటే అది అవును, డెఫినెట్గా డెఫినెట్గా
అలాంటిది ఆయనలా యాక్ట్ చేయడం అంటే ఇంకా ఆ, కొంచెం నర్వస్ నర్వస్ ఫీల్ అయ్యారా?
అంతే. అంటే ఆ టైంకి నాకు
అమ్మయ్య నాకు ఛాన్స్ వచ్చిందని ఫీల్ అయ్యారా?
అంటే ఆ థాట్ వచ్చిందండి, అలా చేస్తే బాగుంటుందేమో అంటే ఆయన చూస్తే మనకు రాదు.
ఉమ్.
హరీష్ గారు ఈ సీన్ ఇట్లా ఇట్లా కబడ్డీ సీను రాత్రి డైలాగ్స్ అన్నీ నాకు మార్నింగ్ చూసేసరికి ఇన్ని డైలాగ్స్ ఉన్నాయి. ఇదేంటి సార్ ఇన్ని డైలాగ్స్ నా మీద అంటే మరి నీ మీద పెట్టి రాసామని చెప్పన్నారు.
ఉమ్.
సో అది సార్ లాగా ఇమిటేట్ చేయడానికి ఎలా చేస్తావు అన్నారు. చేసి చూపించాను. వెంటనే సార్ చూసారు అక్కడ, పవన్ కళ్యాణ్ సార్ చూసి ఏది మళ్ళీ ఒకసారి చేయమనండి అన్నారు. అప్పుడు నేను నర్వస్ అయిపోయాను. ఫస్ట్ ఇంకా హరీష్ గారి దగ్గర రెచ్చిపోయి చేశాను, కానీ ఆయన మళ్ళీ ఒకసారి చేయనేసరికి నర్వస్ ఫీల్ అయిపోయాను.
అంటే ఆ టైంకి అది అలా పుట్టింది, అది అలాగా బ్యాంగ్ లాగా అయిపోయింది. అది నాకు చాలా అదృష్టం.
హ్మ్.
అంటే ఎందుకంటే అంత పెద్ద ఆయన్ని ఇమిటేట్ చేయడం ఫస్ట్ థింగ్. అయితే అలా ఇమిటేట్ చేసిన వాళ్ళు ఎవరు ఎంకరేజ్ చేయరు కదా, అది వద్దు తర్వాత ఇంకోటి అంటారు.
హ్మ్.
బట్ ఆయన ఒప్పుకోవడం అనేదే నా life turning point.
అవును. Scene Siddappa scene ఇది బాగా పేలింది.
అంతే.
ఎలా అనిపిస్తూ ఉంటుంది? ఆ సిద్ధప్ప అనేది మీకు మీకు ప్రభాస్ సీను ఎలా ఒక క్యాప్షన్ అయిపోయింది ప్రభాస్ గారి ఫ్రెండ్ గా, ఈ సిద్ధప్ప సీను కూడా ఒక ఒక కొన్ని రోజులు బాగా క్యాప్షన్ అయిపోయింది మీకు.
అవును, చాలా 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 టీవీ షోస్లో కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ సిద్ధప్ప సీను సిద్ధప్ప సీను అని పిలిచేవారు.
ఓకే.
సో ఆ సక్సెస్ అనేది లైఫ్లో ఎప్పుడో ఒకసారి వస్తుంది. అది ఇలాంటి సినిమా సక్సెస్ని ఇంకా మేము అప్పుడు సినిమా రిలీజ్ అప్పుడు ఇక్కడ లేను, మలేషియాలో ఉన్నాను, నాకు ప్రాపర్ కమ్యూనికేషన్ లేదు.
ఓకే.
అందరు చెప్తుంటే నాకు ఎక్సైట్మెంట్ ఆగేది కాదు. కానీ అక్కడ టెన్ డేస్ షూటింగ్ ఉంది, ఇక్కడ అందరూ ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు థియేటర్లో, వెళ్ళి చూసి ఎంజాయ్ చేద్దాం అనుకున్నాను.
ఓ
కానీ ఆ ఎక్సైట్మెంట్ వేరే లెవెల్.
అయితే ఈ సినిమాలో మీకు వేరే క్యారెక్టర్ అనుకున్నారంట, నిజమేనా?
లేదండి, ఇదే క్యారెక్టర్.
ఇదే క్యారెక్టర్, ఇదే క్యారెక్టర్ అనుకున్నారు.
ఇదే క్యారెక్టర్.
ఓకే. ఈ సినిమాకే మీకు ఒకే ఒక మీలో టోటల్ కెరియర్లో తీసుకున్నట్లయితే బెస్ట్ కమీడియన్గా మీకు అవార్డు వచ్చింది టోటల్ కెరియర్లో. మీకు ఈ అంటే ప్రత్యేకించి దాని గురించి చెప్పాలి అంటే ఏం చెప్తారు?
సైమా అవార్డు వచ్చిందండి నాకు. ఆ టైంలో నామినీస్గా బ్రహ్మానందం గారు కూడా ఉన్నారు. సో నేను ఇంకా ఆయన ఉన్నాక ఇంకా మనకెందుకు ఇస్తారని నేను డిసైడ్ అయిపోయా.
ఓకే.
బట్ ఒక నైట్ ఫోన్ వచ్చి SIIMA award best comedian award year నీకే వచ్చిందంటే ఇంకా I'm very happy. నేను వెళ్ళలేదు కానీ శృతి హాసన్ గారు తీసుకున్నారు అవార్డు.
అంటే అందరూ అక్కడ తీసుకోవటం వేరు, శృతి హాసన్ గారి చేతి మీద తీసుకోవటం గ్రేట్.
అంతే, గ్రేట్,
సైమాకి వెళ్ళి తీసుకోవటం వేరు.
అదొక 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 ఎక్సైట్మెంట్.
అసలు ఇండస్ట్రీకి నిజంగా యాక్టర్ అవ్వాలని వచ్చారా, లేకపోతే ఇంకేదైనా గోల్ సెట్ చేసుకుందాం అన్న దీంట్లో అప్పుడు జాయిన్ అయ్యారా?
లేదండి, యాక్టర్ అని కాదు, అంటే యాక్టర్ అనే వచ్చాను. Because నేను కొంచెం డాన్స్ మధు ఇన్స్టిట్యూట్లో శ్రీధర్ రెడ్డి గారి దగ్గర డాన్స్ చేసుకునేవాళ్ళం. సో ఆయన
డాన్స్ కూడా చేస్తారా మీరు? ఓ
డాన్స్ చేస్తాను. ఆయనతో వెళ్ళి కొరియోగ్రాఫ్ చేద్దామా అదొకటి అనుకున్నా. ఏది స్టాండర్డ్ థింకింగ్స్ లేవు, ఇటు వెళ్తే ఇటు, ఇటు వెళ్తే అటు, అటు వెళ్తే అటు, అంతే తప్ప పర్టిక్యులర్గా నేను ఇది ఇలా అవ్వాలనేది నాకు ఎప్పుడు గోల్ లేదండి.
అయితే gabbar singh షూటింగ్ టోటల్ షూటింగ్లో మీకు బాగా గుర్తుండిపోయే సీన్ కానీ, అక్కడ మీరు ఎంజాయ్ చేసే మూమెంట్ కానీ అంటే మీరు ఏం చెప్తారు?
నేనైతే బాగా ఎంజాయ్ చేసింది, సార్ కూడా ఎంజాయ్ చేసింది, మేము ఎంజాయ్ చేసింది ఆ లైవ్ స్మైల్ సార్ షూట్లో మేము చేసినవన్నీ అంటే ఆల్ అప్పటి వరకు గ్యాంగ్స్టర్స్గా బ్యాక్గ్రౌండ్లో నిల్చున్న మన ఈ మా అందరూ విలన్ గ్యాంగ్ వీళ్ళందరూ మేము ఒక్కసారి ఆ సీన్ చూస్తున్నప్పుడు ఆయన బోల్డ్గా ఆయనకు వేరే నవ్వుతుంటే ఇంకా that was very excitement. పొల్లాచిలో ఆ టూ డేస్ మేము ఎంజాయ్ చేసామండి అసలు లైవ్.
ఓకే.
ఆయన పవన్ కళ్యాణ్ గారి లైవ్ నవ్వు, బోల్డ్గా నవ్వడం, ఇవన్నీ లైవ్ ఎంజాయ్ చేసాం. That is the greatest feeling నాకు నాకైతే ఆ షూట్లో.
okay. మీకు gabbar singh అనంగానే ఏం గుర్తొస్తుందో తెలియదు కానీ ఆడియన్స్కి మాత్రం జైల్లోని కూర్చొని అంత్యాక్షరి సీన్ చాలా చాలా మొత్తం స్టోరీ ఒక ఎత్తు అయితే ఈ అంత్యాక్షరి సీన్ అనేది ఒక ఎత్తులా ఉంటుంది.
అవును అవును
టోటల్ ఆ మూవీకి ఒక ఫ్లోరింగ్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు.
అవును
సో ఆ సీన్లో చేసేటప్పుడు అది ఎదురుగా ఆయన అందులో కూడా చాలా బాగా ఇదైన సీన్ అది.
అవును.
సో ఆయన ఎదురుగా చేస్తున్నప్పుడు ఎలా అనిపించింది ఆ సీన్ గురించి?
అసలు నేను ఇట్లాగా ఆయన వేసుకున్న తుండే నాకు ఉంటుంది, గావన్స్ ఉంటుంది పింక్ది, అది వేసుకుని ఇలాగా మారుడాలా అనేసరికి సార్ అలా నవ్వేసేవారు, ఇలాగ చెయ్యి అడ్డం పెట్టుకొని నవ్వేసేవారు.
ఎస్.
ఇంకా ఇంకా అవన్నీ ఎలా ఉంటాయి, మన మన ముందు సూపర్ స్టార్ అంత పెద్ద హీరో మనం చేసేది నవ్వుతున్నారంటే స్క్రీన్ మీద పండుతుందని హ్యాపీనెస్ ఉంటుంది కదా.
అవును.
సో ఆయన లిటరల్ ఎంజాయ్ చేసేవారు. ఇంకా మేము కూడా ఒకటికి రెండు సార్లు రెండు సార్లు ప్రాక్టీస్ చేసి సరదాగా అసలు
అది దాంట్లో ఏమైనా టేక్స్ తీసుకున్నారు? ఇందాక మీ యాక్టింగ్ చూసాము, సింగిల్ టేక్ లో టకా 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 అయిపోతున్నాయి.
టేక్స్ లేవండి, సింగిల్ టేక్. హరీష్ గారి దగ్గర ఎక్కువ టేక్స్ ఉండవు, లేదు అంటే పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటారు ఆయన.
ఆ! హ్మ్.
వన్ మోర్లు చాలా తక్కువ ఉంటాయి అందులో.
హ్మ్.
అక్కడ అంటే అన్నీ లైవ్ క్యాప్చరింగ్స్ అక్కడ.
ఓకే.
సార్ కూడా అప్పుడు అందరం కలిసి సార్ ఇక్కడ మీరు ఒక స్టెప్ వేస్తే బాగుంటుంది సార్ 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 అంటే ఇంక వెంటనే ఆయన లెగిచి ఆయన కూడా ఒక రౌండ్ స్టెప్ వేస్తారు.
అవును.
సో ఇవన్నీ కోఇన్సిడెన్స్, సరదాగా జరిగిపోయింది షూటింగ్ అంతా అనుకుంటాం.
పిక్నిక్ అనుకోవచ్చా?
అక్కడ నాకు అనిపించింది it's bang చేస్తుంది థియేటర్లో అని ఫిక్స్ అయిపోయాం.
ఓకే.
ఎందుకంటే కళ్యాణ్ గారి సినిమాలు మేము అన్ని ఫస్ట్ డే వెళ్ళిపోతాం కదా, టెన్ ఫిలిమ్స్ నుంచి చూస్తా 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 ఎప్పటికైనా వస్తుంది అనుకున్నప్పుడు ఇది నాకు అనిపించింది, ఇది బ్యాంగ్ అయిపోద్ది ఇండస్ట్రీ అని అనిపించింది.
ఓకే.
అదే అలాగే అయింది.
సో, ఆహ్, టోటల్‌గా gabbar singh గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
అండ్ gabbar singh అంటే ఇంకా ఆయన కళ్యాణ్ గారు అట్ the same time మళ్ళీ రీబౌన్స్, రీ ఎంట్రీ సాంగ్స్ కానీ, పర్ఫార్మెన్స్ కానీ, కామెడీ కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, అండ్ ఎమోషన్ కానీ అన్నీ కలిపి హ్యాపీగా సరదాగా వెళ్ళిపోయేది. ఎందుకంటే సార్ కూడా వన్ మోర్ హరీష్ అని అడిగేవారు. హరీష్ కూడా కాన్ఫిడెంట్, అంటే వన్స్ మనకి స్క్రీన్ మీద తెలిసిపోతుంది టేక్ బాగుంటుంది సార్, థియేటర్లో క్లాప్స్ పడతాయి సార్ అనేవారు.
హ్మ్. హుహు.
ఎవ్రీ షాట్ సింగిల్ టేక్లే. అది చాలా ఎక్సైట్మెంట్ అనిపించింది.
Thank you. Thank you very much.
Thank you అండి, thank you so much and thank you so much.
Thank you very much అండి.